హైదరాబాద్ లో గణేష్ నిమజ్జనోత్సవం కోలాహలంగా సాగుతోంది. ఇక ఈ నిమజ్జనానికి సంబంధించి మరింత సమాచారం చార్మినార్ నుంచి మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి.
चौथी पे लेकिन तीसरी इकोनॉमी हमारे पर हो जाएगी। नाना प्रकार के कोशिश की जा रही है तीसरी के द्वारा कि भारत में किसी प्रकार की थोड़ी गड़बड़ नहीं जाए।
హైదరాబాదు మహానగరంలో వినాయక నిమజ్జనాల సందడి జోరుగా కొనసాగుతోంది. నగరం నలుమూలల నుంచి గణనాథులు నిమజ్జనాలకు బయలుదేరి వెళ్లారు.
भगत सिंह यूथ एसोसिएशन हमाम मॉर्निंग हम आपका हार्दिक अभिनंदन करते हैं, स्वागत करते हैं।
ఇప్పటికే ఇక సాయంత్రం వేళ కావడంతో సిటీ మొత్తం కూడా సందడి వాతావరణాన్ని సంతరించుకుంది. ప్రధానంగా ఎక్కడెక్కడైతే ఇటు నిమజ్జనానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేశారో ఆ నిమజ్జన ప్రాంతాలకు శోభాయాత్ర ద్వారా గణనాథులు తరలి వస్తున్నారు.
हम आपसे यही भगवान से प्रार्थना करते हैं, आपको शक्ति प्रदान करें, भारत माता के प्रति अपना कर्तव्य निभाए, तन मन धन से इस भारत माता की पूजा करते रहे ताकि हमारे पर देश पर देशी विदेशी किसी प्रकार की कोई बुरी नजर न डाले।
ప్రజెంట్ మనం చార్మినార్ వద్ద ఉన్నాం. సో ఒకసారి ఆ విజువల్స్ లో చూడొచ్చు, మొత్తం వివిధ రూపాలలో ఉన్నటువంటి గణనాథులు వరుసగా క్యూ కట్టినటువంటి ఆ విజువల్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి.
खूब खूब विवेकानंदा नगर, हम आपका हार्दिक अभिनंदन करते हैं, स्वागत करते हैं।
ఇక ఇప్పటి వరకు కొంతవరకు మాత్రమే గణనాథుల యొక్క సందడి అనేది కనిపించింది. ఇక ఇప్పుడు వరుసగా ఇటు గణనాథుల యొక్క తాకిడి అనేది, శోభాయాత్రలు అనేవి ఆ గంట గంటకు పెరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
माताएं बहनें जो इस मंडल के साथ है, उनको भी भगवान से प्रार्थना करते हैं कि आशीर्वाद आप प्रदान कर।
ఎందుకంటే రాత్రి వేళ కాగానే ఇటు నగరం నలుమూలల నుంచి కూడా గణనాథులు బయలుదేరి వెళ్తూ ఉంటారు.
इन माताओं के बहनों द्वारा ही हमारे देश में छत्रपति शिवाजी, भगत सिंह, रामदास, सुखदेव, राजगुरु जैसे वीर वीरों ने जन्म लिया है।
ముఖ్యంగా చార్మినార్ ప్రాంతం రాగానే ఇక్కడ ఏర్పాట్లకు సంబంధించి కూడా అన్ని రకాల ఏర్పాట్లను ఇక్కడ ఇటు భాగ్యనగర్ ఉత్సవ సమితికి సంబంధించినటువంటి నిర్వాహకులు కావచ్చు, మరోవైపున ఇక్కడ ఉన్నటువంటి ఇతర వర్గాలకు సంబంధించిన వాళ్ళు కూడా సహకారంతో ఇటు ఎటువంటి కులాలు మతాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా యొక్క వేడుకను చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకోవడంలో భాగంగా ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఆర్గనైజ్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
और इन माताओं बहनों से प्रार्थना करते हैं कि अपनी संस्कृति को निभाते हुए इस देश की ओर अग्रसर हो। ये हिंदू के माध्यम से हम गर्व करेंगे। जो स्लोगन यहाँ पर रखे हुए हैं वो
ఇక అందులో భాగంగానే చూ గణపతి బప్పా మోరియా అనుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి నినాదాల ద్వారా వరుసగా గణనాథులు సాగర్ తీరానికి నిమజ్జనం కోసం క్యూ కట్టినటువంటి విజువల్స్ అనేవి చూస్తూ ఉన్నాం.
गर्व से कहो युवा हम आपका अभिनंदन स्वागत करते हैं नौजवानों का। अगर सामने जो बैठे हैं जरा आराम से बैठे, रिस्क मत ले, ये हमारी आपसे प्रार्थना है।
అందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లను పూర్తిగా ఇక్కడ నిర్వాహకులు చేయడం జరిగింది. మరోవైపున ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి ఒకవైపున ఆ గణనాథులు ఆ క్యూ కట్టి బయలుదేరుతూ వెళ్తున్నటువంటి సందర్భంలోనే ఇక్కడ వచ్చినటువంటి వెహికల్స్ కు సంబంధించి కూడా ఎటువంటి ఆ ఇబ్బందులు అనేవి తలెత్తకుండా పూర్తిగా ఇక్కడ భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితికి సంబంధించినటువంటి నిర్వాహకులు వచ్చేటువంటి యొక్క వెహికల్స్ ఇటు శోభాయాత్ర ద్వారా వచ్చినటువంటి గణనాథులందరినీ కూడా ఇక్కడ తీసుకు వైపున వచ్చిన వెంటనే ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ కూడా తగిన ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు.
माताओं बहनें, गर्व से कहो हम हिंदू और ही हिंदू भैया हिंदू। ये बहुत अच्छा यहाँ पर स्लोगन यहाँ पर लगाकर जा रहे हैं। हमारी संस्कृति का करते हुए बहुत ही खूबसूरत सुंदर सी मूर्ति करते हुए बैठे हुए भगवान और स्वदेशी वस्तुओं का प्रयोग करना ये यहाँ पर देवता का दिखा हुआ है। और आज देश की भारत के प्रधानमंत्री के द्वारा भी कहा गया है कि हमारे देश की जितने भी चीजें हम उसको खरीद कर अपनी जी डी पी बढ़ाए और अपने आप को विश्वास सेवा की भावना के साथ करते हुए अपने आप को मजबूत करते रहे।
ఇక విగ్రహాలకు సంబంధించినటువంటి మూవ్మెంట్ అనేది శోభాయాత్రలో భాగంగా విగ్రహాలు సజావుగా ముందుకు సాగేందుకు ఎటువంటి ఆటంకాలు అనేవి తలెత్తకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు.
माताओं बहनों को प्रणाम। भगवान गणेश जी के सामने लड्डू की मूर्ति है, माताएं नाच रही है, बहनें नाच रही है,
ఇక మరోవైపున ఇటు ఎవరైతే ఇటు ఔత్సాహికులు ఉంటారో వాళ్ళందరూ శోభాయాత్ర ద్వారా వచ్చినటువంటి భక్తులకు ఏమాత్రం కొంత కూడా వాళ్ళు నిరాశ చెందకుండా అలసిపోకుండా ఉండేందుకు నిత్యం అడుగడుగున ఇటు ప్రసాదాలను ఇస్తూ ఉన్నారు.
ये कोंडागढ़ रहेगा। हम आपका अभिनंदन स्वागत करते हैं गणेश जी के माध्यम से। बहुत ही सुंदर सी मूर्ति जिस कलाकार ने इस मूर्तियों को बनाया है उसको हमारी तरफ से स्वागत है, अभिनंदन है।
మరోవైపున పానీయాలను ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో దీంతో ఉత్సాహంగా శోభాయాత్రలు అనేవి ముందుకు జరుగుతూ ఉన్నాయి.
भगवान से प्रार्थना है कि उनसे आशीर्वाद प्रदान करें।
ఇక ప్రస్తుతం చార్మినార్ వివిధ ప్రాంతాల నుంచి ఇటు ఓల్డ్ సిటీ నుంచి కావచ్చు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి గణేష్ శోభాయాత్రలకు సంబంధించి కూడా చార్మినార్కు చేరుకోగానే చార్మినార్ నుంచి ఇక్కడ చార్మినార్ మీదుగా వైపు అఫ్జల్గంజ్ వెళ్తూ ఉంటాయి.
इसी प्रकार की मूर्तियां बनाते रहे, हमारा प्रोत्साहन बढ़ाया और भगवान का हमारे ऊपर आशीर्वाद मिलता है। एक के बाद एक गणेश मंडप हमारे सामने से निकलते हैं। भगवान गणेश की विभिन्न प्रकार की मूर्तियां और विभिन्न प्रकार के यूनिफॉर्म देखते हुए एक ही यूनिफॉर्म पहने हुए सभी ये भक्तगण
అఫ్జల్గంజ్ నుంచి ఆ తర్వాత మోంజాహి మార్కెట్, ఎంజే మార్కెట్కి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి అబిడ్స్ కి వెళ్ళి ఆ తర్వాత హుస్సేన్ సాగర్ వద్దకు ఆ యొక్క విగ్రహాల యొక్క మూవ్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది.
लाल दरवाजा लाल दरवाजा के माताएं बहनें जो गाड़ियां उनसे स्वागत करते हैं।
సో అన్నిటికి సంబంధించి కూడా ఇక్కడ నిర్వాహకులు పూర్తి ఏర్పాట్లు చేసినటువంటి ఆ పరిస్థితి కనిపిస్తుంది.
भगवान से प्रार्थना है कि वे स्वस्थ रहे, सुखी रहे।
ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ లేకుండా మనం ఒకసారి చూడొచ్చు.
अब ये एक ही यूनिफॉर्म में यहाँ पर
ఇక్కడ ఆర్గనైజింగ్ కి సంబంధించి కూడా ఇక్కడ కొంతమంది అటు అంటే కేవలం ఇది అటు హిందువుల పండుగని మాత్రమే కాదు, గణేష్ శోభాయాత్ర అనేది కాకుండా ఇటు అన్ని వర్గాల వారు కూడా ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం కొంతమంది పెద్దలు కూడా వాళ్ళు కూడా ఈ యొక్క ఉత్సాహంగా ఈ యొక్క వేడుకల్లో పాల్గొనడం జరిగింది.
बाल बाल गणेश मंडप बहुत बहुत ही सुंदर, एक ही यूनिफॉर्म एक ही यूनिफॉर्म पहने हुए माताएं बहनें बच्चे यहाँ पर बहुत ही सुंदर सा दृश्य प्रदान करते हुए, ये बताते हुए कि हम संगठित हैं, ये बताते हुए कि हम डिसिप्लिन में हैं, ये बताते हुए कि एक ही वेशभूषा धारण कर हम इस भारत माता के चरणों में अपने आप को समर्पित करने के लिए है।
పాల్గొని ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ అనేవి తలెత్తకుండా తగిన ఏర్పాట్లలో భాగంగా వాళ్ళు కూడా షేర్ చేసుకుంటూ జై బోలో గణపతి మహారాజ్కి అని చెప్పంటూ నినాదాల ద్వారా ఈ యొక్క కార్య యొక్క శోభాయాత్రను సక్సెస్ చేయడంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
आप सभी को भगवान करे सुखी रहे, यशस्वी भव, विजयी भव।
సో కొంతమంది ఇటు ఇక్కడ కొంతమంది ఎవరైతే ఇటు ఆర్గనైజింగ్ కి సంబంధించి కావచ్చు,
एक बार एक बार आवाज दीजिए,
Right
కొంతమంది ఆ పెద్దలు ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళందరూ కూడా ఏర్పాట్లకు సంబంధించి కూడా ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ అనేవి లేకుండా సార్ కైసా అరేంజ్మెంట్స్, కైసా చల్ రహా శోభాయాత్ర క్యా బోల్తే
आशीर्वाद प्रदान करें।
चार मीनार दिखता है।
हाँ हाँ आ जाओ
आप जाइए, साथ में गाते हुए, गीत गाते हुए जाइए, भगवान का नाम करते हुए जाइए।
सर, बताइए जी, कैसे है वो पूरा निमज्जन का बारे में क्या बोलते हैं?
सभी बहनों को जो एक ही यूनिफॉर्म में वहाँ जो प्रणाम करते हैं, आप सभी को हमारी तरफ से प्रणाम।
मैं सबसे पहले सारी दुनिया के हिंदू भाइयों को गणेश की ईद के मौके पर मुबारकबाद देता हूं और अल्हम्दुलिल्लाह जी एच एम सी का और हैदराबाद पुलिस कमिश्नर की जितनी तारीफ करे कम है कि वो बड़ा अच्छा आपके इंतज़ाम किए हैं।
भगवान आपको सुखी रखे, यशस्वी भव, विजयी भव, सुखी भव, स्वस्थ भव। आप माता और बहनों के सारे मिलकर देश को मजबूत करना है। उमा महेश्वर भक्त समागम, उमा महेश्वर भक्त समागम,
इसलिए कि।
right.